ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేయండి. ఇదే నా వాట్సాప్ నెంబర్, ఇదే నా కాంటాక్ట్ నెంబర్. ఈ ల్యాండ్ కొనే ఇంట్రెస్ట్ మీకు ఉంటే ఈ వీడియో, ఈ లింక్ నా వాట్సాప్కి షేర్ చేసి, సుబ్రహ్మణ్యం గారు I'm interested, నాకు ఈ ల్యాండ్ కావాలి, మీరు నా వాట్సాప్కి మెసేజ్ చేయండి. ఐదు ఎకరాల ముప్పై సెంట్లు ఒకటే బిట్టు. ఐదు ఎకరాల ముప్పై సెంట్లు ఒకటే బిట్టు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి లైవ్లో ఉన్నారు. ఈ ల్యాండ్కు సంబంధించిన వ్యక్తి లైవ్లో ఉన్నారు. ఈ ల్యాండ్ వివరాలు ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. దయచేసి ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఏపీ మరియు తెలంగాణ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఎక్కడైనా మీరు ఏదైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే మీ ప్రాపర్టీస్ ఫోటో లేదా వీడియో తీసి నా వాట్సాప్కి ఫార్వర్డ్ చేయండి. మీ ప్రాపర్టీస్ హండ్రెడ్ పర్సెంట్ పది రోజుల్లో అమ్మే బాధ్యత నాది. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel. దయచేసి దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. Please subscribe my YouTube channel. పక్కనే బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకోండి. మీరు ఆల్ ఆన్ సెలెక్ట్ చేసుకుంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. ఐదు ఎకరాల ముప్పై సెంట్లు. Please subscribe. Sir నమస్తే సార్.
నమస్తే సార్.
ఈ ల్యాండ్ ఎన్ని ఎకరాలు మొత్తం ఇది?
ఐదు ఐదు ఎకరాలు ముప్పై సెంట్లు.
ఐదు ఎకరాల ముప్పై సెంట్లు ఒకటే బిట్టు.
ఒకటే బిట్టు, ఒకటే బిట్టు,
విడివిడిగా ఉందా ఒకటే బిట్టా? ఐదు ఎకరాల ముప్పై సెంట్లు ఒకటే బిట్టు.
ఒకటే బిట్టు.
ఈ ల్యాండ్లో బోర్లు ఉన్నాయా?
బోర్లు లేవు సార్.
బోర్ లేదు. బోరేసి వాటర్ పడుతుందా?
Water hundred percent.
Current ఉందా?
కరెంట్ ఉంది, లైన్ ఉంది.
కరెంట్ లైన్ ఉంది. కరెంట్ లైన్ బోర్ అయితే లేదు, బోర్ వేస్తే వాటర్ పడతాయి.
బోర్
ఎన్ని ఎకరాలు మొత్తం ఇది?
మొత్తం ఐదు ఎకరాలు ముప్పై సెంట్లు.
ఐదు ఎకరాల ముప్పై సెంట్లు. పక్క రిజిస్ట్రేషనా?
పక్కా registration, document clear, లోన్ వస్తుంది.
Document clear, bank loan వస్తుంది. ఓకే. ఈ ల్యాండ్ ఏ జిల్లా వస్తుంది?
ప్రకాశం జిల్లా వస్తుంది.
ప్రకాశం జిల్లా. మండలం?
మండలం వచ్చి Pannaluru, Village Malapadu.
village? Malapadu village.
Malapadu.
ఐదు ఎకరాల ముప్పై సెంట్లు ఒకటే బిట్టు.
ఒకటే బిట్టు.
ఒక ఎకరం కాస్ట్ ఎంత?
ఆరు లక్షలు చెబుతున్నాడు.
ఫైనల్ రేటా కొంచెం నెగోషియబుల్లా?
మామూలు ఆరు లక్షలు చెబుతున్నాడు, ఐదున్నరకి ఎలిజిబుల్.
అదే ఆరు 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 లక్షలు చెప్తున్నాడు.
ఐదున్నరకి ఫైనల్.
ఫైనల్ అవుతూ కూర్చుంటే. Okay, thank you.